ఈ కేవ్ నెంబర్ వచ్చి థర్టీ టూ. ఈ గుహ పేరు వచ్చి ఇంద్ర సభ అమిగోస్. చూడ్డానికి చోటా కైలాస్ టెంపుల్ మాదిరిగానే ఉంది, సేమ్ టు సేమ్ రెప్లికా లాగా అయితే ఉంది అమిగోస్. నిజంగా ఎలా ఉందంటే అమిగోస్ చాలా చాలా బాగుంది. చూస్తుంటే కళ్ళు చెదిరిపోతున్నాయి, అసలు కళ్ళు నమ్మట్లేదు. ఇలాంటి కట్టడాలు కొన్ని వేల ఏళ్ల క్రితం, I mean పన్నెండు వందల ఏళ్ల క్రితం, పదమూడు వందల ఏళ్ల క్రితం కట్టారంటే అసలు నమ్మశక్యమే కావట్లేదు. ఎందుకంటే అమిగోస్ ఈ రోజుల్లో కూడా మనం ఇలాంటి గుహల్ని, చిత్రాల్ని, శిల్పాల్ని చెక్కలేము. మనకి ఈ ఐదు జైన గుహల్లో మనకి మ్యాక్సిమం నగ్నంగా ఉండే విగ్రహాలు మాత్రమే దర్శనమిస్తాయి. ఎందుకంటే ఈ జైన గుహలు దిగంబర సెక్ట్కి సంబంధించిన గుహలు.
మన ఎదురుగా చూసుకుంటే నగ్నంగా ఉండే జైన భిక్షువు అయితే కనిపిస్తూ ఉన్నాడు. చూడండి అమిగోస్, ఎంత అందంగా కారు చేసున్నారో. మనం జైనిజంలో చూసుకుంటే దిగంబర అలానే శ్వేతాంబర అనే రెండు పంతలు అయితే కనిపిస్తాయి. దిగంబర అంటే నగ్నంగా ఉండే భిక్షువులని, శ్వేతాంబరం అంటే తెల్ల బట్టలు వేసుకుని ఉండే భిక్షువులు. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇదే ఇంద్రసభ. ఈ ఇంద్రసభ వచ్చి రెండు మూడు అంతస్తుల బిల్డింగ్ అమిగోస్. గోడల మీద చూసుకోండి ఎంత అందంగా డిజైన్స్ని కారు చేసున్నారో.